హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ. అదిగోండి చీర అండి, చీరకి కొంగులు వేద్దామనేసి దారం తీసుకొచ్చానండి. అదండి గోల్డ్ కలర్ ఒకటి, దానికి సెట్ అయ్యేది కలరు సిల్కీ దారం తీసుకొచ్చానండి. ఈజీ ఫ్రెండ్స్, ఏమీ లేదు కొంగులు వేసుకోవడానికి ఎంత ఈజీనో. మనం అక్కడ ఇక్కడ వేయించి చాలా పైసలు పెట్టే బదులు మనమే ఇంట్లో వేసుకోవచ్చు. ఏం లేదు, చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎలా వేసుకోవాలో చూద్దాము. మనము కొంగులు ఉంటాయి కదండి, ఫస్ట్ కొంగు దగ్గర టిక్స్ లాగా పెట్టుకుందాము పెన్నుతో. అదిగోండి డాట్స్ పెట్టుకుందాము. అలా డాట్స్ పెట్టేసుకుంటే మనకు సరిగ్గా వస్తుంది. అదిగోండి కార్డు తీసుకున్నానండి నేను. దానికి మనము ఈ సిల్కీ సెట్ థ్రెడ్ ఉంటుంది కదా, చుట్టుదామండి. నేను 50 వరకు చుట్టానండి. అదిగోండి 1 2 3 అట్లా 50 వరకు చుట్టాను. మనకి ఇంకా లావు కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా రౌండ్స్ తీసుకోవచ్చండి. నేను మాత్రం 50 వరకే చుట్టాను, చాలు అంత అని. అదిగోండి, ఎందుకంటే మొత్తం చీరకు మొత్తం రావాలి కదండి, మళ్ళీ ఇంకో దారం కొనాల్సిన పని లేదు, ఒక్కటే సరిపోతుంది మనము 50 వరకు పెట్టుకుంటే. అదిగోండి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వేయించి పైసలు ఎక్కువ పెట్టే బదులు మనము ఎంతసేపు కూడా పట్టదండి, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం అనుకోండి కంప్లీట్ అయిపోతుంది కొంగులు కుట్టుకోవడము. అదిగోండి అలా పట్టుకోవాలి. అలా పట్టేసుకొని ఆడ మనం కట్ చేద్దాము. మన దగ్గర డప్పడం ఉంటుంది కదండి, అదిగో అలాంటి పెద్దది డప్పడం లాంటిది తీసుకోవాలండి. పెద్దది కాదు, మామూలు సింపుల్ది కూడా దొరుకుతుంది, మామూలు మీడియం సైజు. అదిగో మీడియం సైజు తీసుకోవాలి. అదిగో అట్లా ఎక్కించేసుకొని అదిగోండి రెండు సమానం పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో రెండు కుచ్చులు వస్తాయండి. మనం లెంత్ని తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో రెండు కుచ్చులు అయితే వస్తాయండి. అదిగోండి దాని డబల్ అయిపోయింది కదా, అదిగోండి డబల్ వచ్చి మళ్ళీ ఇంకా అదిగోండి అక్కడ మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, డాట్స్ దగ్గర అదిగోండి గుచ్చేసేయాలి. ఈజీగా వచ్చేస్తుందండి, ఏం లేదు, చాలా సింపుల్. అదిగోండి మనకి ఎంత లెంత్ కావాలో అంత అయితే పెట్టేశాను. అదిగోండి అక్కడ మనము గోల్డ్ కలర్ దారం ఉంటుంది కదండి, థ్రెడ్, అది 5 రూపీసే అండి. ఎంతలో అయిపోతుందో 5, ఇది ఏందండి, ఇది 5 రూపీస్, అది 15 రూపీస్. మనకు 20 రూపీస్లలో కొంగులు అయితే అయిపోతాయండి. ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్, చాలా బాగుంటుంది లుక్ కూడా. అదిగోండి దాన్ని రౌండ్గా తిప్పేసేయాలండి.
మధ్యలో అక్కడ మంచిగా తిప్పేసి గోల్డ్ థ్రెడ్ అనేది ఆడ ముడేసేసుకుందాం మనం పోకుండా. అదిగోండి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సింపుల్, హెవీగా కూడా అవసరం లేదు, ఇట్లా సింపుల్గా చాలా బాగుంటుంది. మనకు 20 రూపీస్లలో కొంగులు అయితే అయిపోతాయండి. Cheap and best. అక్కడ వరకు మనం సమానం కట్ చేసుకుందాము. అదిగోండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది చూడండి. అన్నీ మనం అట్లాగే కొంగు మొత్తం అట్లా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంది. నేను తీసిన దాంట్లో 2 గుత్తులు వచ్చినాయి కదండి. అదిగో మనం డాట్స్ పెట్టుకున్న దగ్గర ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్, దాన్ని చాలా సింపుల్, చీప్ అండ్ బెస్ట్, సింపుల్లో అయిపోతుంది. అదిగోండి ఎంత బాగుంది చూడండి. చూడ్డానికి ఎక్కువ పైసలు పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా సింపుల్గా చాలా చాలా లుక్ ఉంటుందండి. ఏం లేదు, అంతే సింపుల్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి అంతే. మనం అలా చేసుకున్నాం అనుకోండి ప్రతి గుత్తు అనేది బాగుంటుంది. అదిగోండి ఎంత బాగుంది చూడండి. ముళ్ళు వేసేసుకోవాలి. ఒక 3 ముళ్ళు వేసుకున్నామంటే ఎక్కడ పోతుంది. అదిగోండి కట్ చేసేసేయాలి. అట్లా కట్ సమానం మనం కట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది గుత్తు అనేది. అదిగోండి ఎంత బాగుందో చూడడానికి, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా, ఎంత సింపుల్ చూసారు కదా. అదిగోండి అలా మళ్ళీ 50 తీసుకున్నాం అనుకోండి. అదిగో అక్కడ కట్ చేసేసుకొని మనం ఎక్కించేసుకొని అలాగే కొంగులు మొత్తం అలాగే కుట్టుకోవాలండి. కొంగు దగ్గర మొత్తము అయిపోతుంది ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ మనది కాదు టైం అనుకుంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. అదిగోండి మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఆ డాట్స్ దగ్గర కుట్టుకోవాలి. మనం పెద్ద డప్పడం కాకుండా చిన్నది మీడియం సైజ్ దొరుకుతుంది. ఆ డప్పడం తీసుకున్నామంటే చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు, ఈజీ, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు అది.
అదిగోండి, ఒక్కో దాంట్లో నేను అదే కార్డు తీసుకున్నా కాబట్టి దాంట్లో ఒక్కో దాంట్లో 2 గుత్తులు అయితే వస్తున్నాయండి. అదిగోండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా చూడడానికి ఎంత లుక్ ఉందో. ఈజీ 20 రూపీస్లలోనే కొంగులు అయిపోయినాయి. చూసారా చూడడానికి ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అదిగోండి చాలా బాగున్నాయి. షేర్ చేయండి నచ్చితే. అదిగోండి ఎంత సింపుల్గా ఎంత బాగుందో. 20 రూపీస్లలో మన కొంగులు అయితే అయిపోయినాయండి. చాలా చాలా బాగుంది. చూడ్డానికి కూడా లుక్ ఉంది. మనము మామూలుగా కాకుండా చాలా బాగుంది.